హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 cars Delhi. నాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, వెస్ట్ గోదావరి, భీమవరం. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Ford Aspire. ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి, 2017. ముందు వెహికల్ చూడండి, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ఓకే, DL number DL 10. Vehicle చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ పెయింట్ అయిందన్న. బంపర్ పెయింట్ అనేది కామన్. ఇది టైటీనియం, ఆఫ్టర్ మార్కెట్ ఎలా సారీ కంపెనీ అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. ABS braking చూడొచ్చు. 72,800 డ్రైవ్న. సార్ వచ్చేసి ట్రాఫిక్ కానిస్టేబుల్. ఇదిగో ఆయనకి సంబంధించి ఇది స్టిక్, ఇది ట్రాఫిక్ కానిస్టేబుల్ అంట. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉందన్న. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎందుకంటే ఇది టైటీనియము. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సార్ వెహికల్ మొత్తం చూసుకోవచ్చు, ఎక్కడ హెవీ స్క్రాచెస్ అని లేవు. బంపర్స్ అయితే పెయింట్ అయినవి. ఓకే, హెవీ స్క్రాచెస్ ఎక్కడా లేదు. ఓకే, దీనికి సార్ ఇదైతే సిస్టమ్ ఏమన్నారు. ఓకే, బూట్ స్పేస్ అయితే దీనికి బాగా పెద్దగా బాగుంటుంది. ఇది వచ్చేసి స్పీకర్ ఊబర్ పెట్టుకున్నారు, కానీ ఊబర్ అయితే ఎవరంట. ఓకేనా, దీనికి బూట్ స్పేస్ బాగుంటుంది. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నవి. సరే, అండర్ బాడీ కూడా చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండర్ బాడీ చూడొచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్. డస్ట్ ఉంది తప్ప మనకి ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ రస్టింగ్ కానీ లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉందన్న బండి. ఇంటీరియర్ కూడా <clears throat> చాలా నీట్గా ఉంది. ఇది co passenger air bag, 2 air bags వస్తాయి, ఎందుకంటే ఇది టైటీనియం కాబట్టి. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. మనం డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకుంటున్నామన్నా. ఇదే సార్ వాళ్ళ ఇల్లు, ఇక్కడ ఉంటారు ఈ పోర్షన్లో. ఓకే, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. 2017 సెకండ్ ఓనర్ బండి, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఇది ఆంధ్ర తెలంగాణలో ఎక్కడా లేదు. 2017 సెకండ్ ఓనర్ వెహికల్ డ్రైవర్ వచ్చేసి 72,000 తిరిగింది. ఇది వచ్చేసి బండి ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేయండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి 3,20,000 చెప్తున్నారు, కానీ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 2,90,000 పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, చెప్తాను. ఓకేనా? 2,90,000 చెప్తున్నారు, ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైజే, దీంట్లో బార్గెనింగ్ ఉండదు. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, చెప్తాను. 2017 సింగిల్ ఓనర్ బండి, 2 కీస్ అవైలబుల్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. Vehicle front bumper back bumper paint అయింది, కానీ వెహికల్ అయితే వెల్ మెయింటైన్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఓకేనా? ఈ వెహికల్ ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఫర్దర్గా ఇంకా ఏమైనా వెహికల్ కావాలనుకున్న కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.